ఆనంద అంటుంది సమీరతోని, ఆడపిల్లవి అని ఒకే ఒక్క కారణంతో నిన్ను వదిలేస్తున్నాను, ఇంకొక్కసారి నా కొడుకు జోలికి వచ్చావని తెలిసిందనుకో నిన్ను అసలు ఊరుకునేదే లేదు, పో ఇక్కడి నుంచి అని చెప్పి గట్టిగా అరవడంతో ఇక సమీర చేసేదేం లేక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక ఆనంద అక్కడ ఉన్న దర్శన్ని లేపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక మొత్తానికి ఇంటికి తీసుకొచ్చి ఇక తన బెడ్ మీద పడుకోబెడుతుంది. ఇక దర్శన్ నిద్రపోతూ ఉంటాడు తన బెడ్ మీద. ఇక జరిగిందంతా దర్శన్కి గుర్తొస్తూ ఉంటుంది. ఇలా నేను శరణ్యతో టీ కాఫీ షాప్లో ఆగాను, ఇక అక్కడి నుంచి నేను ఇటు సమీరా వెనకాల వెళ్ళాను, ఇక ఒక గెస్ట్ హౌస్ దగ్గర ఆగాను, కూల్ డ్రింక్ తాగాను, ఇదంతా గుర్తొచ్చి సడన్గా లేచి కూర్చోగానే ఇక ఎదురుగా ఆనంద కోపంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు దర్శన్ లేచి, అమ్మా నువ్వేంటి ఇక్కడున్నావు అని చెప్పి అనగానే అప్పుడు ఆనంద, నా స్థానం ఇక్కడే దర్శన్, నువ్వు నిన్నంతా ఏం చేసావు, ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతుంది. దర్శన్, అది అమ్మా అది నువ్వు చెప్పినట్టే అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, నేను చెప్పినట్టే చేస్తున్నావు కానీ బయట నీకు నచ్చినట్టుగా ఉంటున్నావు, అదే ఎందుకు ఇలా అని చెప్పి అడుగుతుంది ఆనంద. ఆనంద అంటుంది, అసలు ఏంటి శరణ్యని నీకు తోడుగా ఇచ్చి పంపించాను, ఆల్రెడీ నీకు ఎప్పుడో చెప్పాను ఆ సమీరాని దూరం పెట్టమని చెప్పి, నువ్వు అలాంటిది శరణ్యని అక్కడ దారిలో వదిలేసేసి సమీరతో వెళ్ళావు అని చెప్పి ఆనంద అరుస్తూ ఉంటే, అమ్మా లేదమ్మా నేను శరణ్యని వదిలిపెట్టాలని వదిలిపెట్టలేదు, అలానే సమీరతో కావాలని కూడా వెళ్ళలేదు, అసలు ఏం జరిగిందంటే అని చెప్పి ఇక మొత్తం దర్శన్ జరిగిందంతా చెప్తాడు ఆనందకి. దర్శన్ మొత్తం జరిగిందంతా చెప్పాక ఆనంద అంటుంది, నువ్వు సమీరాని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టాలని వెళ్ళావు, ఓకే బాగానే ఉంది, వదిలిపెట్టి వెంటనే రావాలి కదా బయలుదేరి, ఎందుకని అక్కడే ఉన్నావు అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, లేదమ్మా నేను ఉండాలని ఉండలేదు, నేను వదిలిపెట్టే టైంకి సమీరా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో లేదు, ఇక మళ్ళీ ఆ రౌడీలు మళ్ళీ వెనక్కి వచ్చి సమీరాని ఎక్కడ చంపేస్తారో అని కర్టసీతో మాత్రమే నేను అక్కడ ఉండాల్సి వచ్చిందమ్మా అంతే అని చెప్పి అని దర్శన్ చెప్తూ ఉంటే అప్పుడు ఆనంద అంటుంది, నువ్వు మరీ ఇంత అమాయకంగా ఆలోచిస్తున్నావు ఏంటి దర్శన్, ఇది కర్టసీ కాదు, అసలు ఆ అమ్మాయి కన్నింగ్ నేచర్, నా లెక్క ప్రకారం కావాలని ఈ సమీరాని ప్లాన్ చేసి ఆ రౌడీలు ఇలా అటాక్ చేసేలా చేసింది, దాంతోని నువ్వు సమీరతో వెళ్ళేలాగా ఇదంతా కూడా మొత్తం అంతా ప్లాన్ అని చెప్పి ఆనంద చెప్తుంది. సమీరా నిన్ను ట్రాప్ చేసి నిన్ను పెళ్లి చేసుకోవాలని ఇదంతా చేసింది, అసలు నేను అక్కడికి వచ్చేసరికి నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో తెలుసా అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. అక్కడ నేను వచ్చేసరికి పోలీసులతో వచ్చాను, అప్పుడు ఇక సమీరా ఏదో నువ్వు తన జీవితాన్ని నాశనం చేసేసినట్టు ఎంత ఇదిగా మాట్లాడింది, నువ్వు ఇప్పుడు నాకు మాట ఇస్తావా లేదా, లేదంటే ప్రెస్కి ఫోన్ చేస్తాను, మాట ఇవ్వాల్సిందే అని చెప్పి సమీరా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే నా కిచెన్లో ఆ స్లీపింగ్ పిల్స్ కనిపించడంతో నేను బెదిరించేసరికి ఇక మొత్తానికి నిజం అంతా బయటపడింది. అసలు నేను రావడం కాస్త ఆలస్యమై ఉంటే మీ అన్నయ్య విషయంలో జరిగిన పొరపాటే నీ విషయంలో కూడా నీ ప్రమేయం లేకుండా జరిగిపోయేది అంటుంది. జీవితంలో మన ప్రమేయం లేకుండా చేసిన తప్పులు కూడా మనం ఒక్కొక్కసారి దాన్ని సరిదిద్దుకోలేని పరిస్థితిలో ఉండొచ్చు. సో ఇకనైనా నువ్వు ఆ సమీరతో జాగ్రత్తగా ఉండు, అసలు తన్ని దూరం పెట్టమని ఎప్పుడో నీకు చెప్పాను, తను అసలు నీకు కరెక్ట్ కాదని ఎప్పుడో నేను హెచ్చరించాను కూడా. నేను అప్పుడు అలా ఎందుకు చెప్పానో నీకు అప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ ఇప్పుడైనా నీకు అర్థమైందా ఆ సమీర క్యారెక్టర్? అసలు నీకు ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిపోయింది, నీకు ఎలా ఉండాలో కూడా చెప్పనవసరం లేదు. సో చెప్తున్నాను, సమీరతో మాత్రం చాలా జాగ్రత్త.
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఆనంద. ఇక ఆనంద చెప్పిన దానికి ఇటంతా దర్శన్ విని చాలా షాక్ అయిపోతాడు. ఏంటి సమీర ఇంత ఇదిగా ఇలా చేసిందట నన్ను ట్రాప్ చేయడానికి అని చెప్పి ఆశ్చర్యంగా ఆలోచిస్తూ ఉంటాడు. దర్శన్ అనుకుంటాడు, తనేదో ఆపదలో ఉందని నేను సహాయం చేస్తే అసలు నన్ను చీట్ చేసేదేంటి, సమీర ఎందుకు ఈ రకంగా ప్రవర్తించింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క లీలావతికి పాలు తీసుకొచ్చిస్తుందన్నమాట ప్రీతి. ఇకప్పుడు లీలావతి అంటుంది, అరగంట తర్వాత నేను ఫ్రూట్స్ తింటాను, కట్ చేసి పెట్టమ్మా అని చెప్పి అనగానే అలాగే మేడం అని చెప్పి అంటుంది ప్రీతి. ఇక మనసులో ఇలా అనుకుంటుంది, గుళ్ళో దేవుడికి ఈవిడికి టైంకి టైం అన్నీ బాగా జరుగుతున్నాయి అని చెప్పి తిట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే సత్తిపండు వచ్చి, ఇదిగో అమ్మాయి నాకు కూడా చక్కగా కాఫీ పెట్టి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే, సరే ఏంటి ఇక్కడే నించున్నావు అని చెప్పి సత్తిపండు అంటూ ఉంటే అప్పుడు ప్రీతి అంటే ఏం లేదు అమ్మగారు ఇంకేమైనా చెప్తారేమో అని అనగానే నేను ఇంకేం లేదు అని చెప్పి అంటుంది లీలావతి. సరే ఇక నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళిన కాఫీ తీసుకురా అనగానే అలాగే సార్ అని చెప్పి అక్కడి నుంచి ప్రీతి వెళ్ళిపోతుంది. ఈ లోపల అక్కడికి ఆనంద, రాజేశ్వరరావు, కోటేశ్వరరావు వీళ్ళు కూడా వస్తారనమాట. ఇప్పుడు కోటేశ్వరరావు అంటారు, అవునమ్మా నిన్న మన దర్శన్ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందని లీలావతికి చెప్పావంట, కంగారు పడ్డావంట, నిన్న మన దర్శన్ ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి ఆయన ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటే అప్పుడు ఇక సత్తిపండు అంటాడు, ఏం లేదు ఆనంద అక్కకి మన దర్శన్ అంటే కొంచెం కేరింగ్ ఎక్కువ కదా, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చేసరికి అలా కంగారు పడి ఇటు లీలావతి అక్కకు కూడా ఫోన్ చేసి చెప్పుంటుంది, అంతే ఇంకేం లేదు అనగానే అంతే అంతే అని చెప్పి ఆనంద అలా కవర్ చేస్తుంది. ఆ తర్వాత ఇక లీలావతి అంటుంది, అవును ఆనంద రెండు రోజుల్లో పసుపు దంచే కార్యక్రమం ఉంది కదా, దాని గురించి ఏం చేసావు, అంటే మొత్తం అంతా సిద్ధం చేసావా, ఏర్పాట్లు స్టార్ట్ చేసావా అనగానే అప్పుడు ఆనంద అంటుంది, లేదక్క పెళ్ళి కొంచెం పోస్ట్ పోన్ చేయాలనుకుంటున్నా అని ఆనంద అంటూ ఉంటే అప్పుడు కోటేశ్వరరావు అదేంటమ్మా పెళ్ళి ఎందుకు పోస్ట్ పోన్ చేయడం అనగానే ఇక అప్పుడు ఆనంద అంటుంది, లీలావతి అక్క పాపం ఎంతో ప్రేమగా దర్శన్ పెళ్ళి దగ్గరుండి తనే చేయాలనుకుంటుంది, కానీ ఇప్పుడు తనేమో లేచి నడిచే పరిస్థితితో లేదు కదా, కొన్ని రోజులు మన అక్కకి కొంచెం సెట్ అయ్యాక అప్పుడు పెళ్లి పనులు అవన్నీ స్టార్ట్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం అని చెప్పి అంటుంది ఆనంద్. ఇక అప్పుడు రాజేశ్వరరావు కూడా అంటాడు, అవును వదిన ఏముంది ఒక వారం పది రోజుల్లో నువ్వు సెట్ అయిపోతావు కదా, అప్పుడు దర్శన్ పెళ్లి పనులు అప్పుడు స్టార్ట్ చేయొచ్చు అనగానే అప్పుడు ఇక కోటేశ్వరరావు అంటారు, లేదురా మీ వదిన కోసం ఇదంతా ఆపడం పెళ్ళి ఆపడం అనేది కరెక్ట్ కాదు, ఎందుకంటే అటు ఆడపిల్ల వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉంటారు, పెళ్ళి అని అనుకున్నాక మళ్ళీ కొంచెం పోస్ట్ పోన్ అంటే వాళ్ళు కూడా కంగారు పడతారు కదా అని చెప్పి అనగానే ఇటు లీలావతి కూడా అంటుంది, అవును ఆనంద పెళ్ళి మాత్రం ఆపేది లేదు, నేను నా కొడుకు విషయంలో తన్ని నా చేతులతో నీ పెళ్లి కొడుకు చేయాలనుకున్నాను, కానీ నాకు అదృష్టం లేదు, ఇప్పుడు నేను దర్శన్ విషయంలో నేను దగ్గరుండి పెళ్లి చేయాలనుకున్నాను, కానీ దేవుడు ఏమైనా ఇలా చేశాడు, అయినా పర్లేదు నేను ఇప్పుడు జస్ట్ కదలలేకపోతున్నాను, అదే నాకు కళ్ళే పోయి ఉంటే పెళ్ళి అసలు నేను చూసేదాన్నే కాదు కదా, ఏం కాదు వాళ్ళ మహాలక్ష్మి మన ఇంట్లోకి ఎంత వీలు ఉంటే అంత త్వరగా ఇంట్లోకి అడుగు పెట్టాలి, అదే నా కోరిక, నువ్వు ఏమి నా గురించి పోస్ట్ పోన్ చేయొద్దు అనగానే సరే అక్క నీ ఇష్టం అని చెప్పి అంటుంది ఆనంద్. తర్వాత ఆనంద అంటుంది, అక్క మన కోడలికి ఇంకేమైనా నగలు కొనాలంటే చెప్పు, బంగారం కొందాము అని చెప్పి ఆనంద అంటూ ఉంటే అప్పుడు ఇక కోటేశ్వర అంటారు, నగ అంటే గుర్తొచ్చింది, అవును లీలావతి అప్పుడు ఏదో నగ కనిపించలేదన్నావు, కనిపించిందా అనగానే లేదండి ఆనందానికి చెప్పడం మర్చిపోయాను, ఆ రోజు ఎంగేజ్మెంట్ అప్పుడు మన కొన్న నగలన్నీ మన శరణ్యకి వేశాం కదా, అప్పుడు వాళ్ళన్నీ తీసి ఇచ్చేశారు, అయితే అందులో ఒక నగ కనిపించలేదు, అదే ఏమైందో అర్థం కావట్లేదు అని లీలా అంటూ ఉంటే ఆవిడికి అక్కడ సత్యపండు అంటాడు, మేబీ శరణ్య వాళ్ళ నగలతో నీ కలిసిపోయి వాళ్ళతో వెళ్ళిపోయి ఉంటాయేమో అనగానే అవ్వచ్చు అని చెప్పి లీలావతి అంటుంది. పోనీ ఒకసారి శరణ్యకి ఫోన్ చేసి అడగక్క అని చెప్పి ఆనంద అంటుంది. అప్పుడిక రాజేశ్వరరావు అంటారు, ఒక చిన్న నగ కోసం వాళ్ళని నగ ఉందా లేదా అని చెప్పి అడగడం కరెక్ట్ కాదేమో, ఎందుకంటే వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళాక చూసుకుని ఉంటారు కదా, ఉంటే వాళ్ళే ఫోన్ చేసి చెప్పుంటారు కదా అని చెప్పి అనగానే మేబీ వాళ్ళు కూడా చూసుకుని ఉండకపోవచ్చు కదా అని చెప్పి సత్యపండు అంటాడు. ఇటు రాజేశ్వరరావు అంటారు, వాళ్ళు ఏమైనా తప్పుగా అనుకుంటారేమో అనగానే అప్పుడు ఆనంద అంటుంది, తప్పుగా అనుకోవడానికి అందులో ఏం లేదండి, ఎందుకంటే నా అత్తగారు నాకు ఆ నగనిచ్చారు, నేను శరణ్యకి ఇవ్వాలి, అలాంటిది ఇప్పుడు రేపు శరణ్య వచ్చినప్పుడు తనకి నేను ఇవ్వాల్సిందే కదా, అందులో వాళ్ళు తప్పుగా ఏమనుకోరులేండి, అడుగుదాము అన్నట్టుగా ఆనంద అంటుంది. మరోపక్క విశ్వనాథానికి కాఫీ ఇస్తూ ఉంటుంది గీత. అప్పుడే అక్కడ శరణ్య ఫోన్ రింగ్ అవుతుంటే అమ్మ శరణ్య నీకు ఫోన్ వస్తుంది అని చెప్పి గీత ఇస్తుంది. పెద్ద గారు ఫోన్ అక్క అమ్మ అని చెప్పి ఇక శరణ్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అప్పుడే అక్కడికి కాంచన అలాగే ఇటు అనన్య కూడా వస్తారనమాట. చెప్పండి అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక లీలావతి అంటుంది, అది ఏం లేదమ్మా, మీ ఎంగేజ్మెంట్ రోజు స ఆనందాన్ని కొన్ని నగ నగలిచ్చింది కదా, ఆ నగల్లో ఒక నగ మిస్ అయింది, పొరపాటున మీ నగల్లో ఏమైనా కలిసిపోయిందేమో చూస్తామని ఫోన్ చేశానమ్మా, తప్పుగా ఏమనుకోకు అని చెప్పి లీలావతి అంటూ ఉంటే ఇప్పుడు శరణ్య ఇలా అంటుంది, అంతా మనమే కదా పెద్దత్తయ్య గారు, ఇందులో తప్పుగా అనుకునేది ఏముంది అనగానే అప్పుడు ఇక లీలావతి అంటుంది, సేమ్ ఇదే మాట ఆనంద కూడా అనిందమ్మా, మీ ఇద్దరు ఒకటే అని చెప్పి అనగానే సరే అత్తయ్య గారు నేను మళ్ళీ చూసి ఫోన్ చేస్తాను అని చెప్పి శరణ్య ఫోన్ పెట్టేస్తుంది. ఏమైందమ్మా అని విశ్వనాథ్ అడుగుతూ ఉంటే ఇకప్పుడు సరేనే చెప్తుంది, ఆ రోజు ఎంగేజ్మెంట్ అప్పుడు అత్తయ్య గారు నాకు కొన్ని నగలు ఇచ్చారు కదా, ఆ నగలు ఒక నగ మిస్ అయిందంట అనగానే అప్పుడు కాంచన, ఏంటి మిస్ అయితే మిస్ అయింది, అసలు వాళ్ళు అంత కోటీశ్వర్లు ఒక నగ కోసం మనని ఫోన్ చేసి అడిగారంటే మనల్ని దొంగ అనుకున్నట్టే కదా అనగానే మా అత్తయ్య గారు ఆ ఉద్దేశంతో అడగలేదు అని చెప్పి శరణ్య అంటుంది. అసలు అన్ని నగల్లో ఒక నగ మిస్ అయితే వాళ్ళకి ఏముంది, అదే మనమైతే అడుగుతామా, అసలా మన శరణ్య ఆ ఇంట్లో ఏం సుఖపడుతుంది, అసలు ఇంత చిన్న చిన్న వాటికి వాళ్ళు ఇంత ఇదిగా చేస్తున్నారు, రేపు పెళ్ళి అయితే ఇంకెంత సీన్ చూపిస్తారో, ఏమీ అవసరం లేదు, ఇదిగో శరణ్య నువ్వు వెంటనే ఫోన్ చేసి పెళ్ళి లేదు ఏం లేదు మీ నగ లేదు పెళ్ళి క్యాన్సిల్ అని చెప్పేసి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఇప్పుడు విశ్వనాథం కోపంతోని, చూడు కాంచన ఇంక నువ్వు ఆపుతావా, వాళ్ళకి కావాల్సింది డబ్బు కాదు మనుషులు, వాళ్ళు మనుషులకు మాత్రమే విలువిస్తారు అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటారు. ఇక ఇంతే అండి ఎపిసోడ్ జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.